అందరు తెలిసిన వాళ్ళే రాజన్న. ఇప్పుడు మీరు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి శివాజీ స్టాచ్యూ దగ్గర మీరు కూర్చుంటారా? దానికి నేను అది మీరు ఒప్పుకుంటే నేను పర్మిషన్, లేదంటే నేను ఇక్కడనే ఆపుతా. మీరు మాట్లాడుకోండి, ఎందుకంటే మాట తప్పకండి. ఎందుకంటే ఈ రోజుతో దోస్తాను, ఎందుకంటే మహేష్ ఇప్పుడు ఎందుకంటే రాదు మీరు మాట్లాడండి.
సర్పంచ్ సాబ్,
శంకర్ ఒకరిగో తల
అన్న ఏం లేదు, సర్పంచ్ సాబ్ మాకు మాట ఇచ్చినాడు. అంబేద్కర్ విగ్రహం నుంచి శివాజీ విగ్రహం దాకా వస్తాం.
చెప్పండి శంకర్.
అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్తాము, అక్కడ దాకా వెళ్ళి ఆడికి వెళ్ళి రిటర్న్ వచ్చి ఇక్కడ కూర్చుంటాం.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండల కేంద్రంలో ప్యారానగర్ డంప్ యార్డ్ విషయంలో వివాదం రాజుకుంది. ఇది ఒక ప్రజా ఉద్యమానికి దారితీసింది. ప్రస్తుతం మనం Nallavalli గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో పెద్ద ఎత్తున మహిళలే కానివ్వండి, చిన్న పెద్ద అన్న తేడా లేకుండా రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పార్టీలకు అతీతంగా అఖిలపక్షాల నాయకులు ఈ ప్రజా ఉద్యమానికి మద్దతునిస్తూ ఉన్నారు. చాలామంది గ్రామస్తులు ఉన్నారు. మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, చాలామంది మహిళలు వాళ్ళ పనులకు వెళ్లకుండా, చిన్నపిల్లలు స్కూళ్ళకు వెళ్లకుండా ఈ డంప్ యార్డ్ మాకు వద్దు అంటూ నిరసన ప్రదర్శనలో కూర్చున్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు, ఏం ఇబ్బంది ఏంటి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. మాది Nallavalli గ్రామం. మాకు డంప్ యార్డ్ వద్దు. ఇక్కడ ఇప్పుడు ఒక చెట్టు కూడా నరకనివ్వరు. అలాంటిది ఇప్పుడు ఇక్కడ డంప్ యార్డ్ వేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు ఊర్లో గేదెలు, బర్రెలు, మేకలు అన్నీ ఉన్నాయి. అన్నీ అడవిలో మేస్తాయి. ఇప్పుడు అడవి లేనిది మరి మేము ఎక్కడ వెళ్ళాలి? అందుకే మేము డంప్ యార్డ్ వద్దని కోరుకుంటున్నాం.
అంటే వీళ్ళు ఇందాక డిఎస్పి కూడా చెప్తూ ఉన్నారు, అధికారులు మీకు ఒకటే చెప్తున్నారు, చెత్త అనేది రోడ్డు మీద పడకుండా వాటర్ ట్యాంకులు ఎట్లా ఉంటాయో అట్లా తీసుకువెళ్తాము, ఎటువంటి ఇబ్బంది ఉండదని కదా వాళ్ళు చెప్తున్న మాట.
మాకు అవసరం లేదు సార్. మాకు ఇక్కడ చెత్తనే అంటున్నారు కదా. ఇప్పుడు అడవిలో ఇప్పుడు పచ్చని అడవిలో ఒక చెట్టు కూడా నరకొద్దని అంటారు. అలాంటిది ఇప్పుడు వందల ఎకరాలు నరికి మీరు అక్కడ చెత్త వేస్తే ఎట్లుంటుంది? ఒకటే ఊరు కాదు, ఒక 10 విలేజ్లు అట్లా ఖరాబ్ అయిపోతాయి. అందుకే మేము వద్దని కోరుకుంటున్నాం.
అంటే అందరూ ఒక తాటి మీద ఉన్నారా? ఏం చెప్తారమ్మా మహిళలు అసలు ఏమనుకుంటూ ఉన్నారు మీరు?
వద్దు వద్దు, మాకు డంపియాడు వద్దు, మా ఊరికే వద్దు డంపియాడు. మేమందరం అమ్మ డంపియాడు వేసిరనుకో, మేము ఊరందరం మేము ఆగి చచ్చిపోతాం.
అట్లా ఊరందరం చచ్చిపోతాం. మేము పంట పండించుకొని బతకాలే కదా, అట్లా చచ్చిపోతాం.
ఎన్ని రోజులు కూర్చుంటారు? ఎన్ని రోజులు కూర్చుంటారు?
కూర్చుంటాం. పిల్లలను, స్కూళ్ళను, వ్యవసాయము పనులు బానుకొని రోడ్ల మీద ఎట్లా కూర్చుంటున్నాం, కడుపుకు మార్చుకుంటా దూపకెండకి ఎట్లా అవుతున్నాం, మొత్తమే మానుకొని కూర్చుంటాం. వాళ్ళ పేరు మీద చచ్చిపోయినా పర్వాలేదు, అంతే.
ఎట్లా
ఊరి మీద అయితే వద్దు, అవసరమే లేదు, అంతే.
ఎట్లా చుట్టూ మీ ఊర్లో పోలీసు వాళ్ళని బహుశా ఇప్పటివరకు మీరు ఇంతమందిని చూసి ఉండరు, ఇంతమంది పోలీసులు ఉన్నారు, మిమ్మల్ని ఎప్పుడైనా ఇక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు, ఏం చెప్తారు?
ఏం చెప్పినా ఆడ పోలీస్ స్టేషన్ కాడ కూడా వస్తాం, అంతే. పోలీస్ స్టేషన్ కాడ కూడా అందరం ఇట్లా మందు డబ్బాలు తెచ్చుకొని తాగి ఆడ పడి వస్తాం. అప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారో, అందరు వచ్చి ఏం చేస్తారో చెయ్యి, అంతే. మరి ఈ వాసన వీసుకోలేక మేము చావాల. ఉట్టిగా మోరి వాసన పోతేనే ఇట్లా పెట్టుకుంటాం. ఆ వాసన అంతా వస్తే మేము ఏం కావాలి? మా పిల్లలు ఎట్లా బతారు? మేమంటే చచ్చిపోతాం. మా పిల్లలు ఎట్లా బతుకుతారు? ఇంకా వచ్చే వాళ్ళు ఎట్లుంటారు చెప్పు. మరి అందుకే పోలీస్ స్టేషన్ కాడ కూడా ఇంతమంది పెట్రోల్ ఏదో తెచ్చుకొని తలగా పెట్టుకొని ఆడనే వాడి చచ్చిపోతాం, అంతే.
కూడా బతకరు ఈ వాసనకు. మేము ఈ జంతువులు ఊరుకు అన్ని విధాల మంచిగా ఉండాలి మాకు, అవి వద్దు అంతే. ఇంకా ఆ చెత్త ఇక్కడ వేయొద్దు, ఎక్కడన్నా చూసుకొని సిటీలోనే వేసుకోమని, ఇక్కడ వద్దు మాకు ఈ చెత్త వద్దు.
వెళ్ళలేదా ఈరోజు స్కూల్కి? ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళం మేము స్కూల్ డంపింగ్ యార్డ్ నిలిపివేసేదాకా.
స్కూల్కి వెళ్ళదలుచుకోవట్లేదా డంపింగ్ యార్డ్ ఆపే వరకు?
అవును అవును,
ఎందుకు? డంప్ యార్డ్ వల్ల ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయని అనిపిస్తుందా మీకు?
అనిపిస్తుంది, ఆరోగ్యాలు పాడవుతాయని.
మా హెల్త్ బాగుంటే మేము వెళ్తాం, మేమే వెళ్తాం స్కూల్కి. కానీ డంప్ యార్డ్ కోసం మా హెల్త్ మొత్తం ఎట్లనో అయిపోతుంది. జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, అంతా అవుతుంది. హాస్పిటల్కి వెళ్ళాలి అవుతుంది. ఇంకా మా డాడీ ఫార్మర్, మా డాడీకి పంటలు పాడతలేరు, ఫీజు కట్టాలి స్కూలు, అవన్నీ డంప్ యార్డ్ వల్ల మా మొత్తం పాడైపోతుంది. ప్లీజ్ ఈ డంప్ యార్డ్ బంద్ చేయండి.
సో ఒక ప్రజా ఉద్యమానికి దారి తీసింది ఈ డంప్ యార్డ్కి సంబంధించి. చాలామంది మహిళలు ఉన్నారు. సాధారణంగా వాళ్ళు పనులకు వెళ్ళాలి, పనులు చేసుకోవాలి, వాటన్నింటినీ ఆపేసి రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. ఏంటమ్మా ఈ డంప్ యార్డ్ వల్ల మీకేం ఇబ్బంది, ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నాము. మాది గుమ్మడిదల మండలు, మాది Nallavalli, మా ఊరు. అయితే మేము ఇంతకు ముందు గతం ముందు ఆ భూమి మేము కొట్టుకున్నాం. మేము లేని ప్రజలము, అక్కడ భూమి కొట్టినాము. కొట్టితే కూడా మా భూమి మాకు దక్కనీయలేరు. మేము అన్ని ధర్నాలు చేసినాం. సంగారెడ్డి దాకా పోయినాము. అప్పుడు జిన్నారం మండలి ఉంది, మండల్లో కూడా ధర్నా చేసినాం మా భూమి కోసం. మాకేమో భూములు ఇయ్యలేరు. ఇవాళ ఎక్కడిదో పాడుపడ్డ చెత్త తెచ్చి మా ఊళ్ళో పోసి మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళను సావాలని చూస్తున్నారు గవర్నమెంట్. ఇవాళ ఏ నాయకుడు లేడు, ఏ ఎమ్మెల్యే లేడు, ఏ ఎంపీ లేడు, ఎవరు దిక్కు లేడు మాకు. మరి మేము బతకల్లా వద్దా? మేము ఈ ఓట్లు కావాలని మా ఇళ్ళలోకి వచ్చారు. బాగలేని ముసలోళ్ళను కింద బెడ్ మీద వండుకున్న ముసలోళ్ళను ఏసీ కారు తెచ్చి ఓటేపించుకునేవాడు. ఈరోజు మా కోసం దిగి వస్తే ఏమవుతుంది? వాళ్ళ ముళ్ళ ఏం పోతుంది?
మేము బతకాలనుకుంటే మా దగ్గరికి రావాలి, మేము చావాలనుకుంటే వాళ్ళు అక్కడనే ఉండాలి. దానికోసం మా పోరాటకం. ఆ చెత్త మాత్రం మాకు వద్దు.
అంటే నాకు ఒక విషయం అర్థం కావట్లేదమ్మా, మీకు తెలుసో లేదో, రాజకీయ నాయకులు ఎన్నికల ప్రచారం ఈ ఊరు నుంచే మొదలు పెడతారు, ఈశాన్యం నుంచి బాగుంటుంది అని చెప్పి. మీ అందరితో ఓట్లు వేయించుకున్నారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. ఏమన్నా ఆయన దృష్టికి వెళ్ళడం కోసం ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నారా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారికి?
ఇవంతటా దేశమంతటా పోతుంది, ఆయనకు చెవులు వస్తలేవా? ఆయనకి వస్తలేవా? ముఖ్యమంత్రికి వస్తలేవా? రాయన రాయవలు ఇప్పుడు పెద్ద అక్కడ రాజ్యం ఏలేటోనికి ఆయనకి వస్తలేవా? మోడీకి వస్తలేవా? ఎవరికి చెవులు వస్తలేవా? వాళ్ళ కళ్ళు కనబడతలేవా? మా కష్టము మా బాధలు అనేది వాళ్ళకి కనబడతలేవా? మా ఓట్లు ముఖ్యము, మేము ముఖ్యం లేమా వాళ్ళకు? ఇంత పబ్లిక్ ఓట్లు వేస్తున్నాయి కదా వాళ్ళకి అక్కడ రాజ్యం వచ్చింది. మేము తినాలి, ఏం తినాలి? ఆకులు తినాలా, గడ్డి తినాలా, చెత్త తినాలా? ఆ చెత్త తెచ్చి పోస్తే ఇట్లా తినాలా? మరి అక్కడ అడవిలో పోసే బాధలు మా ఊరే పోసి తలగబెడితే ఊరు నాశనం అయిపోతుంది కదా, వాళ్ళకు ఒక పేరు వస్తుంది, వాళ్ళకు ఒక అవార్డు కూడా వస్తుంది. ఇది నేను చెప్తున్నా సార్.
అంటే అధికారులు చాలా స్పష్టంగా మీ దగ్గరకు వచ్చి చెప్తున్నారు, ఇందాక డిఎస్పీ కూడా చెప్తున్నారు, ఈ చెత్త వల్ల జనాలకి ఏమి ఇబ్బంది లేదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఇబ్బంది లేదంటున్నారు కదా, ఎందుకు ఈ ధర్నాలు రోడ్డు మీద?
అయితే అందరికీ నమస్తే, మేము గుమ్మడిదల మండలం Nallavalli గ్రామ సభ. అయితే ఇబ్బంది లేదంటే వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు డంపింగ్ యార్డ్ అంటే మెషిన్ సిస్టమ్ పెడతాం, తడి చెత్త వేరు పొడి చెత్త వేరు అని చెప్తున్నారు. అయితే అది ఏం వేస్తారు అంటే అది ఎరువు తయారు చేస్తారు, అది మీకే కదా లాభం అని చెప్తున్నారు. ఎరువు తయారవుతుంది, అమ్ముకుంటారు టన్నులు టన్నులు, స్మెల్ ఎటు పోతుంది, వేస్టేజ్ ఎక్కడ పోతుంది, దానివల్ల మా పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి అన్నకు ఒకటే మాట చెప్తున్నా, హైడ్రా కూల్చివేతలు మస్తు చేస్తున్నావు, దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే వచ్చి డంపింగ్ యార్డ్ కూల్చివేత చెయ్యి. ఇప్పటికి 4 రోజులైంది, ఇంకా ఒక వారం రోజులు ఎక్కువ అంటే వారం రోజులు శాంతియుతంగా పోరాడతాం. లేదన్నారు అనుకో 144 మీరు మా మీద కాదు, మేము మీద వేస్తాం, మేము మీ మీద పెడతాం 144. అయితే పోలీసులు రావద్దు, ఒక రాజకీయ నాయకుడు కూడా రావద్దు, మా కొట్లాట మేము కొట్లాడతాం. ఎందుకంటే ఖరాబ్ అయ్యేది మేము, మా పిల్లలు. ఇప్పుడు మహిళా సంఘాలు, మేము మహిళా సంఘాల తరపున ఏం చెప్తున్నామంటే, మేము ఇంటింటికి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మేము వేస్తాం. మేమే మా చెత్తనే తడి పొడి చెత్త వేరు వేరు చేసి అవతల పడేసి వస్తాము. ఎవందో చెత్త తెచ్చి మా దగ్గర వేస్తామంటే ఎట్లా అన్న? ఇప్పుడు సిపిఎం పార్టీలు చెప్పారు కాబట్టి 2-3 రోజులు శాంతియుతంగా చేస్తాం. టెంట్ కూడా ఆడ మేము స్టేజ్ దగ్గర వేసుకుంటాం, ఈడ ఊర్లో కూడా వేసుకోము. ఒకవేళ ఇంకా దిగిరాకపోతే అప్పుడు ఏందో మేము చూపిస్తాం. ఇక
అంటే ఇంతమంది పోలీసులను బహుశా మీరు ఎప్పుడు చూసి ఉండరు. మహిళా పోలీసులు గల్లీ గల్లీలో పోలీసులే కనిపిస్తూ ఉన్నారు.
మేము నక్సలేట్ల టైప్ చేస్తున్నారు సార్ మమ్మల్ని. మా నక్సలే మేము ఏం దొంగతనం చేస్తున్నాం?
మేమేం దొంగతనం చేయలేదు కదా.
ఓలి అన్న ఆస్తులు అడిగినామా? అడగలేము. మేము ఏది అడుగుతలేము వాళ్ళని. మా జీవితాలు మాకు కాపాడుకుంటాం అంతవరకే. మా జీవితాలు కాపాడుకోమని చెప్తున్నాం మేము, అంతే. వాళ్ళ మాకు ఇల్లు కట్టి ఇవ్వమంటలేము, మాకు వాళ్ళని భూములు ఇవ్వమంటలేము, వాళ్ళ ఆస్తులు మాకు మంచి ఇవ్వమంటలేము, వాళ్ళని ఏమి ఇవ్వమంటలేము. మా భూములు మాకు కావాలి, మా ఆరోగ్యాలు మాకు కావాలి, అంతే. ఆ డంప్ యార్డ్ ఆపేయాలి.
మాకు డంప్ యార్డ్ మాకు అసలే వద్దు. మా ఊరు మంచిగా ఉండాలి, ఇక్కడ మొత్తం దేశాలు మొత్తం మంచిగా ఉండాలి. మాకు అది అసలే వద్దు. మేము చెట్టు మేము అది భూమి కోసం కొట్టాడుకున్నాము, కొట్టినాక మాకు అది ఇయ్యమని చెప్పేసి మళ్ళీ వాళ్ళు డంప్ యార్డ్ చేద్దామని ప్లాన్ చేస్తారు. మాకు అది అసలే వద్దు.
కానీ ఓట్లకు వచ్చినప్పుడు
చెప్పలేదు సార్, అది ఎవరికి వద్దు, లవణ పట్టే మాకు అట్లా అని చెప్పి ఇక డంప్ యార్డ్ తెచ్చేస్తామంటే ఊరు మొత్తం దేశం మొత్తం ఖరాబ్ అవుతుంది కదా. ఉన్నాడు, వద్దు మాకు అది డంప్ యార్డ్ అసలే వద్దు.
మేము మా పూర్వీకులు హైదరాబాదుకు మన భాగ్యనగరానికి ఒక వెజిటేబుల్ కూరగాయలు అందించిన ఘనత మాది, ఆ చరిత్ర మాది, మా పెద్దలది, మా తాతలది. ఈరోజు మేము అన్నం పెట్టిన వాళ్ళని మట్టి పెడుతురు. అటువంటిది మేము కూరగాయ వండించి భాగ్యనగరానికి అందించిన చేతుల మట్టి పెడుతురు. ఈరోజు ఓ చెత్త తెచ్చి పెడుతురు. ఈ చెత్త ఎవరు నిర్ణయించారు? మా గ్రామ సభల తీర్మానం చేసి, మా గ్రామ సభల చాటింపులు చేసి, మా అందరి దృష్టికి తీసుకొచ్చి ఈ చెత్త వేయడం చేయాలి. ఎవరు నిర్ణయించారు? అద్దుమరాత్రి మా నాయకులని కానీ ఎలాంటి సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకుపోయి అక్కడ బంధించిర్రు. గత 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి పనులన్నీ మానుకొని మేము కష్టపడుతుంటే ఒక దిక్కు గడి మొలుస్తుంటుంది. మేము డైలీ కష్టపడుతుంటే గడ్డి మొలుస్తుంటుంది. మేము ఇట్లా వచ్చి నిరసనలో కూర్చొని ఆడ పొలాలు పాడైపోతున్నాయి, అక్కడ గడ్డి పెరిగి పంటలు ఖరాబ్ అయిపోతున్నాయి. నీళ్ళు పెట్టాలి మేము పొలాలు పోయి. ఆడ నీళ్ళు పెట్టాలన్నా ఇక్కడ ధర్నాలో కూర్చోవాలన్నా ఎటు పాల్పోలేని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి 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 దండం పెట్టి చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు, ఈ సిస్టమేటిక్ మారవండి, ఈ డంప్ యార్డ్ మాకు వద్దు. మమ్మల్ని మీకు సేవ చేసే రైతు సేవ చేసే వాళ్ళం, మీకు జనాలకు ప్రజలకు తిండి పెట్టే వాళ్ళము. తిండి పెట్టే కడుపులని మమ్మల్ని కడుపు కాల్చి ఈరోజు డంప్ యార్డు నిర్ణయించడం సరి అయింది కాదు.